Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ పట్నం బావ పల్లెటూరి బావ ఏడవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ రూపంలో తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పట్నం బావ పల్లెటూరి బావ ఏడవ భాగం. జగదీష్ అభికి బాగా బుద్ధి చెప్తాడు. సారీ మామయ్య, నేను తప్పు చేశాను అంటాడు అభి. అప్పుడు జగదీష్, నీకు ఖాళీగా ఉన్నప్పుడు వెళ్ళి నీకోసం దిగులు పడుతున్న మీ నాన్నకి కొంచెం ధైర్యం చెప్పు. మీ అమ్మని ప్రేమగా పలకరించు, అది చాలు వాళ్ళకి. నువ్వేమీ కోట్లు తెచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. నా అక్క బావని నేను ఏ కష్టం లేకుండా చూసుకోగలను. కానీ వాళ్ళకది చాలదురా. నీ సంతోషం రా వాళ్ళకి కావలసింది. అది అర్థం చేసుకోరా అభి అన్నాడు జగదీష్. అభి భుజం తడుతూ తల ఊపాడు అభి. అభిలో మార్పు నిజమే అనిపించింది జగదీష్కి, వాడి కళ్ళలో నిజాయితీ చూస్తే. కానీ అది ఎంతవరకు అనేది కాలమే చెప్పాలి. సరే వెళ్దాం పదా, అత్తయ్య వాళ్ళు ఎదురు చూస్తుంటారు అన్నాడు జగదీష్. ఇద్దరూ ఇంటికి వెళ్ళారు. డిన్నర్ కూడా రేవతే ప్రిపేర్ చేసింది. అందరూ డిన్నర్ చేశారు. వంట చాలా బాగా చేశావత్తయ్యా అన్నాడు. ఇందులో నా గొప్ప ఏమీ లేదు. వంటలో నాకు మీ అమ్మ, మీ పెద్దమ్మే గురువులు. వాళ్ళ దగ్గర అప్పట్లో నేర్చుకున్నదే ఇప్పటికీ యాజ్ it is అలాగే చేస్తున్నాను అంది రేవతి. నువ్వు కూడా ఈ షెఫల్ని తీసేసి ఎవరైనా మామూలు వంట మనిషిని పెట్టుకో. వీళ్ళు చేసే ఫుడ్ రోజు తిన్నావంటే ఇక నీ హెల్త్ సంగతి అంతే. ఎప్పుడైనా ఒకరోజు తినటానికి బాగుంటుంది, కానీ డైలీ అలాంటి ఫుడ్ తినలేము అన్నాడు జగదీష్. సరే అన్నట్లుగా తల ఊపాడు అభి. అందరూ కాసేపు మాట్లాడుకుంటూ కూర్చున్నారు. సర్లేరా అభి, వెళ్ళి పడుకుంటాం. ఉదయం ఎయిట్ థర్టీకి ఉదయం ఎయిట్ థర్టీకి ఫ్లైట్, పెందలాడే లేవాలి కదా అని గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయారు రేవతి, జగదీష్. ఉషా, అభి మాట్లాడుకుంటూ కూర్చున్నారు. ఓ అర్ధగంట తర్వాత గుడ్ నైట్ బావా, నాకు కూడా నిద్ర వస్తుంది అంటూ గుడ్ నైట్ చెప్పి తనకిచ్చిన రూమ్కి వెళ్ళింది ఉషా. అభి కూడా తన రూమ్లోకి వెళ్ళాడు. కళ్ళు మూసుకొని పడుకున్నాడు. కళ్ళు మూసుకుంటే ఉషా ఆమె చుట్టూ కట్టలు కట్టలుగా పేరుకుపోయిన డబ్బు కనిపిస్తుంది.
ఎలాగైనా మామయ్యని అత్తయ్యని కన్విన్స్ చేయాలి, ఉషను ఇంప్రెస్ చేయాలి. ఉషని కనుక తనకిచ్చి పెళ్లి చేస్తే తన పంట పండినట్లే. మామయ్య ఇప్పటికే వందల కోట్లు సంపాదించి ఉన్నాడు, అదంతా నాదే అవుతుంది అనుకున్నాడు మనసులో. అయినా ఆయన నాలాంటి మామూలు వాడికి తన కూతుర్ని ఇచ్చి చేస్తాడా? తనలాంటి ఏ బిలియనీర్నో తెస్తాడు కానీ అనుకున్నాడు. ఏమో చెప్పలేం, మేనల్లుడిని కదా, డబ్బు లేకపోయినా అయిన సంబంధం అని ఇచ్చినా ఇచ్చి చేయొచ్చు. ఏమో నా లక్కు ఎలా ఉందో. వాళ్ళ దగ్గర చాలా జాగ్రత్తగా బిహేవ్ చేయాలి. రేపు వాళ్ళతో పాటే ఊరు వెళ్ళి అమ్మా నాన్నలతో ప్రేమగా ఉండాలి. వాళ్ళ ముందు ముందు మామయ్యని అత్తయ్యని ఇంప్రెస్ చేయాలి అనుకున్నాడు. కళ్ళు మూసినా తెరిచినా నోట్ల కట్టలే చుట్టూ కనపడుతున్నాయి. అంత సంపాదించి కూడా మామయ్య అత్తయ్య అలా ఉన్నారేంటి చాలా మామూలుగా? ఆ అర్జున్ గాడు కూడా అంతే, అంత సంపాదిస్తూ కూడా కూలి వెధవలా ఎప్పుడూ మట్టిలో పనిచేస్తూనే ఉంటాడు. ఇప్పుడు నన్ను కూడా అలాగే ఉండమని షంటుతున్నాడు ఈయన. వీళ్ళకి అసలు అనుభవించడమే చేత కాదు. ఏం మనుషులో ఏమో, వాళ్ళు ఎలా ఉంటే నాకెందుకు? ఆయన ముందు తల ఊపితే సరి, ఎక్కడా తేడా రానివ్వకూడదు అనుకున్నాడు. రేవతి జగదీష్తో ఏమంటున్నాడు మీ మేనల్లుడు అంది. ఏముంది, కొంచెం జ్ఞానోదయం అయినట్లుగా అనిపిస్తుంది, ముందు ముందు చూడాలి అన్నాడు జగదీష్. ఇప్పటికైనా మారితే బాగుండు, వదిన అన్నయ్య సంతోషపడతారు అంది రేవతి. నేను కూడా అదే చెప్పాను, చూద్దాం వాడేం చేస్తాడో ఎలా ఉంటాడో అన్నాడు జగదీష్. అందరికంటే ముందే లేచి బట్టలు సర్ది రెడీ అయ్యాడు. రాత్రే ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాడు వాళ్లతో పాటు ఊరు వెళ్ళటానికి. నేను కూడా మీతో పాటు ఊరికి వస్తాను మామయ్య అన్నాడు అభి. అంతకన్నానా, మరి టికెట్ బుక్ చేసుకున్నావా? లేకపోతే అందరం కలిసి కారులోనే వెళ్దాం అన్నాడు. అవసరం లేదు, రాత్రే చేసేశాను మామయ్య అన్నాడు. అందరూ కలిసి ఉదయమే ఊరు వెళ్ళటానికి బయలుదేరారు. గన్నవరం ఎయిర్పోర్ట్లో ఫ్లైట్ దిగారు. అర్జున్కి ఏదో పని ఉండటంతో డ్రైవర్ని ఇచ్చి కారు పంపాడు. వాడేం చేస్తున్నాడు, నిన్ను పంపాడు? మామయ్య వాళ్ళు వస్తుంటే రిసీవ్ చేసుకోవాలని కూడా తెలియదా వాడికి అని విసుక్కున్నాడు అభి. లేదండి, మన దగ్గర పనిచేసే వీరయ్య చెట్టు మీద నుంచి కింద పడ్డాడు. అతన్ని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాడు అర్జున్ బాబు అని చెప్పాడు డ్రైవర్. యువతల మామయ్య వస్తుంటే ఇక్కడికి రాకుండా ఎవడో కూలివాడు ఎక్కువైపోయాడా వాడికి? ఛీ, వీడికి వయసు వచ్చింది కానీ ఎవరిని ఎలా గౌరవించాలో తెలియదు ఇంతవరకు అని విసుక్కున్నాడు మళ్ళీ. అయినా మట్టి పిసుక్కునే వెధవకి ఓ గొప్ప వ్యక్తిని ఎలా గౌరవించాలో ఏం తెలుస్తుందిలే.
వాడి రేంజ్కి ఆ మట్టి పిసుక్కునేవాడే కరెక్ట్. చిచి, వీడికి ఎప్పుడు పద్ధతులు తెలుస్తాయో ఏమో అన్నాడు. అది కాదు అభిరామ్ బాబు, హాస్పిటల్కి మాలాంటి వాళ్ళు వెళ్తే వాళ్ళు త్వరగా పట్టించుకోరు. అందుకని అర్జున్ బాబు వెళ్ళాడు. అవతల ప్రాణం కదా బాబు అన్నాడు డ్రైవర్. ఏడ్చాడులే, వాడు పెద్ద పోటుగాడు. వాడిని చూసి అక్కడంతా వణికిపోతారా ఏంటి? డబ్బులు పడేస్తే ఎవరెళ్ళినా ఒకటే అన్నాడు అభిరామ్. అలా మాట్లాడతావేంట్రా అభి? అవతల మనిషి ప్రాణం పోతే తీసుకురాగలమా? మనదేముంది, డ్రైవర్ వచ్చినా ఇంటికి వెళ్ళగలం. ఇతను రాకపోయినా కూడా క్యాబ్ తీసుకుని వెళ్ళగలం. అర్జున్ చేసింది కరెక్ట్. అతనికి ఎలా ఉందంట బాబు అని అడిగాడు డ్రైవర్ని జగదీష్. ఇప్పుడే ఆపరేషన్ చేస్తున్నారటండి బాబు, నడుము విరిగిందట, తలకి కూడా పెద్ద దెబ్బ తగిలింది. ఒకరోజు గడిస్తే కానీ చెప్పలేమన్నారంట అన్నాడు డ్రైవర్ బాధగా. అయ్యో పాపం, అలాగా, తగ్గుతుందిలే, భగవంతుడున్నాడు, మంచివాళ్లకు మంచే చేస్తాడు అంది రేవతి. అందరూ కారెక్కారు. అయ్యో, అర్జున్ బావని చూడటం మిస్ అయ్యానే అనుకుంది ఉష. ఏముంది, సాయంత్రమైనా ఇంటికి వస్తాడుగా, అప్పుడు చూడొచ్చులే అనుకుంది. ఉషకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది. ఇంతవరకు ఎప్పుడూ పల్లెటూరు చూడలేదు. చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళిందట ఆ ఊరు, కానీ తనకి గుర్తు కూడా లేదు. అత్తయ్య వాళ్ళు, సిరి వాళ్ళు రోజూ మాట్లాడుతున్నారు ఫోన్లో. వాళ్ళని ఈరోజు రియల్గా కలవబోతున్నాను అని చాలా హ్యాపీగా ఉంది. ఈ హాలిడేస్ని చాలా ఎంజాయ్ చేయాలి అనుకుంటూ, డాడీ పల్లెటూరు అంటే ఎలా ఉంటుంది? నేను ఎప్పుడూ చూడలేదు కదా, బాగుంటుందా అంది. చాలా బాగుంటుందమ్మా, అమ్మ ప్రేమంత కమ్మగా, నాన్న ప్రేమంత కేరింగ్గా ఉంటుంది. పచ్చని పైర్లతో, స్వచ్ఛమైన గాలితో చాలా హాయిగా ఉంటుంది. ఇది నా ఊరు, ఇక్కడ అంతా నా వాళ్ళు అనిపిస్తుంది నాకైతే. నువ్వు చూస్తావుగా, నీకేమనిపిస్తుందో తర్వాత చెప్పు అన్నాడు. ఎస్ డాడీ, నాకైతే ఎప్పుడెప్పుడు ఊరు వెళ్దామా, ఎప్పుడు ఊరంతా తిరుగుదామా అని ఉంది అని అంది ఎక్సైటింగ్గా. అక్కడేముంటుంది అంత తిరగటానికి, చూడటానికి? అంతా కలిపితే ఓ గంటలో తిరిగి రావచ్చు. తిరిగి ఇంటికి వచ్చేటప్పటికి నీ రంగు రూపు నీకు ఉండదు, అంతకన్నా ఏమీ ఉండదు అక్కడ అన్నాడు అభి మొహం మీద నవ్వు పులుముకొని. పల్లెటూరు అంటే ఉషకి విముఖత్వం కలిగించాలని అతని ప్రయత్నం. అది నా అభిప్రాయం, ఇది వాడి అభిప్రాయం. నీకెలా ఉంటుందో నువ్వు చూశాక చెప్పమ్మా అన్నాడు జగదీష్. ఓకే డాడీ, మీ ఇద్దరూ కలిసి నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు అంది నవ్వుతూ. అమ్మయ్య, నాకు కావాల్సింది అదే అనుకున్నాడు మనసులో అభి.
వాళ్ళిద్దరి అభిప్రాయాలతో ఏకీభవించాల్సిన అవసరం నీకు లేదు. కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. నువ్వు వెళ్తున్నావుగా, చూస్తావుగా, నీకు ఏమనిపిస్తుందో అదే నీ అభిప్రాయం అవుతుంది అంది రేవతి. అమ్మో, ఈ అత్త మామూలుది కాదు అనుకున్నాడు అభి మనసులోనే. ఎన్ని రోజులుంటారు మామయ్య అన్నాడు అభిరామ్. రెండు మూడు రోజులైతే నేను కూడా ఉండిపోతాను అన్నాడు. రెండు మూడు రోజులు కాదురా, పది పదిహేను రోజులు ఉంటాం. ఆఫీస్ గాలికి వదిలేసి అన్ని రోజులు ఎలా ఉంటావు? ఈరోజు ఉండి రేపు వెళ్ళిపో. ఇలాంటి టైంలో కంపెనీ వదిలేస్తే ఎలా? జాగ్రత్తగా మేనేజ్ చేసుకో అన్నాడు జగదీష్. అన్ని రోజులైతే మీరు ఉండమన్నా నేను ఉండను. ఓ రెండు రోజులు అలా అయితే మీతో పాటు ఉన్నట్లుగా ఉంటుందని అన్నాడు ఉష వైపు చూస్తూ. ఉష అభిని గమనించటం లేదు. మిర్రర్లోంచి బయట పొలాలు చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. లేదురా, సాధ్యమైనంత ఎక్కువ రోజులు ఉండాలనే వచ్చాం అన్నాడు జగదీష్. మీకంటే అలవాటు. పాపం ఉష అన్ని రోజులు ఈ పల్లెటూరులో ఏముంటుంది, బోర్ కొడుతుందేమో. సిరిని ఉషని కొన్ని రోజులు హైదరాబాద్ పంపించండి మామయ్య, అన్నీ చూసి వస్తారు. తను కూడా ఎప్పుడూ హైదరాబాద్ చూడలేదు కదా అన్నాడు అభిరామ్. అంత ఉండలేకపోతే అలాగే వస్తారులేరా, అయినా అందరూ ఇక్కడ ఉంటే అక్కడికొచ్చి ఏం చేస్తారు అన్నాడు జగదీష్. అది కాదు మామయ్య, నాలుగు రోజులు ఉండి అన్నీ చూసి వస్తారని. వీలైతే మీరు కూడా రండి మామయ్య అన్నాడు అభి. చూద్దాంలేరా అన్నాడు జగదీష్. అంతలో ఇల్లు వచ్చింది. ఇదేనమ్మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, దిగు అన్నాడు Jagadish. Wow, what a beautiful house. ఏంటి డాడీ పల్లెటూరు అన్నారు, ఈ హౌస్ ఈ హౌస్ చూస్తే చాలా మోడర్న్గా అనిపిస్తుంది అంది. బయటేం చూసావమ్మా, లోపల ఇంకా చాలా మోడర్న్గా ఉంది. అర్జున్ బావ చాలా శ్రద్ధ తీసుకొని కట్టించాడట ఈ ఇల్లు అన్నాడు జగదీష్. ఆ మాటకి అభి మొహంలో ఎక్స్ప్రెషన్ మారిపోవటం గమనించింది రేవతి. ఇంతలో కారు సౌండ్ విని అందరూ బయటికి వచ్చారు. సిరి పరిగెత్తుకుంటూ వచ్చి ఉషని హగ్ చేసుకుంది. అందరినీ అక్కడే ఆగమని జగదీశ్వరి, జయంతి వాళ్ళందరికీ దిష్టి తీసి లోపలికి తీసుకువెళ్లారు. కొడుకును చూసి చాలా సంతోషపడింది జయంతి. నువ్వు కూడా వచ్చావా నాన్న? నువ్వు చాలా గుర్తుకొస్తున్నావురా, చూడాలనిపిస్తుంది. నాలుగు రోజులు చూసి నువ్వు రాకపోతే నేనే వద్దామనుకుంటున్నాను అంది జయంతి. పొలం వెళ్ళిన పరంధాం కూడా అప్పుడే తిరిగి వచ్చాడు. కొడుకును చూసి గబగబా దగ్గరికి వచ్చి ప్రేమగా కౌగిలించుకోబోయాడు.
చిరాగ్గా మొహం పెట్టి, ముందు స్నానం చేసిరా నాన్న అన్నాడు తండ్రి చెయ్యి తగిలిన దగ్గర తన కోటు దులుపుకుంటూ. అది చూసిన జగదీష్, ఏంటి బావా నీ కొడుకునేనా, మమ్మల్ని పట్టించుకోవా అన్నాడు. బావ దగ్గరికి వెళ్ళి భుజం మీద చేయి వేశాడు. స్నానం చేసి వస్తానులేరా జగదీష్, పొలం వెళ్ళి వస్తున్నానుగా, ఒళ్ళంతా దుమ్ముగా చెమట వాసనగా ఉంది అన్నాడు పరంధాం. అయ్యో బావా, నీకు తెలియదేమో, నేను ఇంత డబ్బు సంపాదించింది ఆ దుమ్ము కొట్టుకునే. నా దుమ్ముతో పోలిస్తే నీది ఒక దుమ్మే కాదు, నీది ఒక్క మట్టే. నాది సిమెంట్, ఇసుక, మట్టి, రాయి పొడి, బురద ఒకటేమిటి, అంత దుమ్ము కొట్టుకుంటేనే ఇంత సంపాదించింది. నీ కొడుకులా కోటేసుకుని ఏసీలో కూర్చోలేదు నేను అన్నాడు జగదీష్. అభి దగ్గరికి వచ్చి చిన్నగా, నీ తండ్రి మనసులో ప్రేమ చూడరా, ఒంటి మీద దుమ్ము కాదు అన్నాడు జగదీష్. ఆ మాటకి నల్లగా మారింది అభిమొహం. తల వంచుకున్నాడు సమాధానం చెప్పలేక. ఎప్పుడూ తప్పు చేసి తలదించుకోవటం కాదు, తల ఎత్తుకునేలా ఉండాలి మన ప్రవర్తన అని కాళ్ళు కడుక్కుని లోపలికి వెళ్ళాడు. ఛ, జాగ్రత్తగా ఉండాలి అనుకుంటూనే వీళ్ళ దగ్గర ప్రతిసారి దొరికిపోతున్నాను అనుకున్నాడు అభి మనసులో. ఏంటి బావా, అప్పుడే పొలం వెళ్తున్నావా? ఇంతలోనే నువ్వు వెళ్ళకపోతే ఏమైంది అన్నాడు జగదీష్ పరంధాం పక్కన కూర్చుంటూ. ఏమీ తోచటం లేదురా, ఊరికే అర్జున్ ఊర్లో లేడు కదా, పొలంలో పని జరుగుతుంది, వెళ్ళి కాసేపు చెట్టు కింద కూర్చుని వస్తున్నాను అంతే, నేనేం పని చేయటం లేదులే అన్నాడు పరంధాం. అవునరా తమ్ముడు, నేను చెప్తే వినటం లేదు మీ బావ, నువ్వైనా చెప్పరా అంది జయంతి. డాక్టర్ కూడా వాకింగ్ చేయమనే కదా జయమ్మ చెప్పాడు. ఊరు ముందు పొలమే కదా నేను వెళ్ళింది, దూరం కూడా కాదు. అది కూడా అర్జున్ ఉంటే అది కూడా అర్జున్ ఉంటే బండి మీద తీసుకువెళ్తున్నాడు. ఈరోజు వాడు లేడని చిన్నగా నడిచి వెళ్ళి వస్తున్నాను. ఇక్కడ దాకా సుబ్బయ్య బండి మీద దించే వెళ్ళాడులేవే అన్నాడు పరంధాం. మామయ్య వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారని శ్యామల కూడా వచ్చింది. ఆడవాళ్లంతా లోపలికి వెళ్ళి కబుర్లలో పడ్డారు. ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆ ఇంటి చుట్టూ మొక్కలు, చెట్లు అన్నీ చాలా బాగా నచ్చాయి ఉషకి. సిరి ఉష కలిసి ఇంటి చుట్టూ కబుర్లు చెప్పుకుంటూ తిరుగుతూ ఉన్నారు. అందరూ రోజూ వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండటంతో అక్కడెవరూ కొత్తగా అనిపించటం లేదు ఉషకి. అంతా తెలిసిన వాళ్ళలాగా తన సొంత వాళ్ళు అనే భావనే కలుగుతుంది అక్కడ. వాళ్ళ దగ్గరికి వచ్చాడు అభి.
ఏంటి బావా ఈ ఊరు ఏంటి బావా ఈ ఊరు ఇంత బాగా ఉంటే నువ్వేంటి నన్ను భయపెట్టేశావు అంది ఉష నవ్వుతూ. ఈ ఇల్లు దాటి బయటికి వెళ్ళు, ఎలా ఉంటుందో అప్పుడు తెలుస్తుంది అన్నాడు అభి. ఎలా ఉన్నా అన్నయ్య చెప్పినంత భయంకరంగా అయితే ఏమీ ఉండదులే మా ఊరు అంది సిరి. అంతేలే, బావిలో కప్పలకి ఏం తెలుస్తుంది బయట ప్రపంచం, బయటికి వచ్చి చూడండి ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఇక్కడే ఉండి మన ఊరే గొప్ప అనుకుంటే అలాగే ఉంటుందిలే అన్నాడు అభి. ఉషకి ఎందుకో అభి మాటలు అస్సలు నచ్చటం లేదు. అంతా నెగిటివ్గానే మాట్లాడుతున్నాడు. ఎందుకో ఈ ఊరు గురించి తన మైండ్లోకి నెగిటివ్ థాట్స్ ఎక్కిస్తున్నాడు అనిపిస్తుంది తనకి. ఇందాక ఎయిర్పోర్ట్లో అర్జున్ గురించి అన్న మాటలు కూడా అస్సలు నచ్చలేదు. కనీసం మానవత్వం కూడా లేకుండా అలా మాట్లాడతాడేంటి అనుకుంది. కానీ తను మాట్లాడకూడదు, పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్లే మాట్లాడతారు అని ఊరుకుంది. లేకపోతే అక్కడే లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి ఉండేది. ఇంతకంటే చాలా గొప్ప బిల్డింగ్స్ మా ఫ్రెండ్స్కి ఉన్నాయి. అది చూస్తే మీరు కళ్ళు తిరిగి కింద పడిపోతారు, అంత రిచ్గా ఉంటాయి. మీరేమో ఇది చూస్తే చాలా గొప్ప అనుకుంటున్నారు. అందుకే ఓసారి హైదరాబాదు వచ్చి చూస్తే తెలుస్తుంది అన్నాడు అభి మళ్ళీ. ఈసారి ఇక ఊరుకోదలుచుకోలేదు ఉష. ఎంత గొప్పగా ఉన్నా అవి మనవి కాదు కదా బావా, ఎవరికో ఉంటే మనకెందుకు? నేను అంతకన్నా గొప్పవే చూశాను, కానీ అవి మనవి కాదు కదా. ఇది మనది అనే భావన ఎంత గొప్పగా ఉంటుందో తెలుసా? అది నీకు ఇంకా అర్థమైనట్లేదులే, అందుకే ఇలా మాట్లాడుతున్నావు అంది. చురుక్కుమంది ఆ మాటకి అభికి. ఏదో ఫోన్ వచ్చినట్లు ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని హలో అంటూ అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోయాడు. అభి అభి అన్నయ్యకి చాలా చక్కగా రిటా అభి అన్నయ్యకి చక్కగా రిటార్ట్ ఇచ్చావు. మేమైతే ఇలా మాట్లాడలేము. ఏదైనా అంటే అలుగుతాడు, కోపగించుకుంటాడు. పిన్ని బాధపడుతుందేమో అని మేము అనము. ఎప్పుడూ ఇలాగే మాట్లాడతాడు. పక్క వాళ్ళని చాలా చులకనగా చూస్తాడు. అభి అన్నయ్యకి ఈ మనస్తత్వం ఎప్పుడు మారుతుందో అంది సిరి. ఎవరూ చెప్పకపోవటం వల్లే అతనికి తెలియటం లేదు. ఎవరో ఒకరు చెప్పాలి కదా అంది ఉష. చెప్తే తెలుసుకునే స్టేజీ అన్నయ్య ఎప్పుడో దాటిపోయాడు. తను మాత్రమే గొప్ప, తనకు తెలిసిందే వేదం అంటాడు. పక్క వాళ్ళని ఎవరినీ గౌరవించలేడు, ఎవరి మీద ప్రేమ చూపించలేడు. ఎప్పుడైనా ప్రేమ చూపించినా కూడా అది నటనే అనిపిస్తుంది కానీ నిజం అనిపించదు. అసలు ఈ ఊరు రావటానికి ఇష్టపడడు. మరి ఇప్పుడు ఎందుకు వచ్చాడో ఇప్పుడు ఎందుకు వచ్చాడో మరి ఎన్ని సంవత్సరాలు అవుతుందో అన్నయ్య ఊర్లోకి వచ్చి. ఆ తర్వాత పొలం అమ్మటానికి వచ్చాడు అంతే. ఇక తర్వాత ఇప్పుడే చూడటం. బాబాయి పిన్నేమో అన్నయ్య మీద ప్రాణాలు పెట్టుకుని బ్రతుకుతున్నారు.
బయట వాళ్ళు సరే, వాళ్ళ ప్రేమను కూడా గుర్తించలేడు. ఏం మనిషో అంది సిరి బాధగా. అయితే చూపులకే హీరో, వ్యక్తిత్వంలో జీరోనా అనుకుంది ఉష. తనకి ఒకరోజుకే అతని మాటలు భరించడానికి కష్టంగా అనిపిస్తుంది. మమ్మల్ని మాత్రం చాలా మర్యాదగా చూసుకుంటున్నాడు, కానీ మిగిలిన వాళ్ళందరినీ చిన్న చూపు చూస్తున్నాడు. చాలా తక్కువ చేసి మాట్లాడుతున్నాడు. ఆ మాటలు వింటుంటేనే కష్టంగా అనిపిస్తుంది. అయినా ఒక్కరోజులోనే క్యారెక్టర్ అసాసినేషన్ చేయకూడదు కదా, చూద్దాం అనుకుంది. కానీ మమ్మీ ఓ పాత సామెత చెబుతుంది, అన్నం అంతా పట్టుకునే పని లేదు, ఒక మెతుకు పట్టుకుంటే ఉడికిందో లేదో తెలుస్తుంది అని. మొత్తానికి అభిభావ క్యారెక్టర్ చాలా తేడాగా ఉంది అనుకుంది ఉష. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఓ చిన్న లైక్ ఇవ్వండి. అలాగే అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మి ఘంట.